ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. 40వ సంకీర్తన 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మలను తలంచుకొని మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఏమని తెలియజేయుచున్నదనగా, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే అని చెప్పబడినట్లుగానే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు శ్రమల పాలై దీనత్వంలో ఉన్నప్పుడు దేవుడు మిమ్మను తలంచుకుంటాడని నిత్యము మీరు జ్ఞాపకములో ఉంచుకొనండి. ప్రియులారా, మనం అనేక సందర్భాలలో మనము కూడా మేమెంతో పేదవారము మరియు అవసరతలలో ఉన్నవారమని భావిస్తుంటాము. కానీ పేదవారము మరియు అక్కరలలో ఉన్నవారమని అనగా దేవుని అవసరము మరియు దైవాశీర్వాదాల అక్కర్లలో ఉన్నవారమని అర్థం. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడని దావీదు తెలియజేసినాడు. ఇంకను పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతము కదిలినను మనము భయపడము. దేవుడు ఆ పట్టణములో నున్నాడు, దానికి చలనము లేదు, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడని దావీదు తెలియజేయుచున్నాడు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరులారా, మన పరిసరాలలో అనేక కార్యములు జరుగుచుండవచ్చును, కానీ దేవుడు మన మధ్యన ఉండి ఉన్నాడు. ఇంకను దావీదు ఏమని సెలవిస్తున్నాడో గమనించండి. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్వశమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, బీదవారముగాను మరియు అక్కర్లలో ఉన్నవారముగా ఉన్నట్లుగా మనము భావించుకొనవచ్చు. కానీ ప్రభు మన గురించి యోచిస్తూ ఈ రాత్రి మన మధ్యలో ఆయన ఉండి ఉన్నాడు. మన పరిసరాలలో తుఫానులు, సమస్యలు ఉండవచ్చును. లోకమంతయు మనలను గురించి మరిచిపోయి కూడా ఉండవచ్చును. కానీ ప్రభువైతే మనలను గురించి యోచించుకొనుచున్నాడు. అది కూడా తన ఎడల దీన మనసు గలవారిని గురించి ఆయన ఆలోచన చేయుచున్నాడు. మన వైపు నుండి పొరపాట్లు జరిగి ఉన్నప్పుడు కూడా మనలను మనము తగ్గించుకొని ఆయన సన్నిధి కొరకై మనం ఆయనకు మొరపెట్టినట్లయితే అటి దీన మనసు గల మనలను గురించి ప్రభు యోచించువాడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు చింతించకండి. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు యొక్క జీవితమును చూడండి. అతడు చాలా ఐశ్వర్యవంతుడుగా ఉన్నప్పుడు లోకమతనిని గురించి ఎంతగానో యోచించింది, మరి ఎంతగానో గౌరవించినది. కానీ అతడు లోకములో ఉన్న సమస్తమును కోల్పోయినప్పుడు సన్నిహితులైన స్నేహితులు కూడా అతని మీద నిందారోపణ చేసి ఉన్నారు. అయినప్పటికీ యోబు ఏమాత్రము కూడా చంచలత్వము కలిగి ఉండలేదు. ఎందుకంటే తన సమస్యలలో కూడా దేవుడు తనతో ఉన్నాడన్న మానసిక స్థైర్యము అతను కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఏమంటున్నాడంటే, మనుష్యుడు ఏ పాటివాడు, అతన్ని ఘనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలపనేలా, ప్రతి పగలు నీవతన్ని దర్శింపనేలా, ప్రతి క్షణమున నీవతన్ని శోధింపనేలా అని అంటున్నాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనలను గురించి ఏ విధముగా తలంచుకొనుచున్నాడు కదా. ప్రతి ఉదయ కాలమున, ప్రతి క్షణమున ఆయన మనలను గురించి ఆలోచించున్నాడు. ప్రభు తనను గురించి ప్రతి క్షణము తలంచుకొనుచున్నాడన్న మానసిక స్థైర్యమును యోబు కలిగి ఉండడము ద్వారా దేవుడు అతనిని రెండంతలుగా ఆశీర్వదించాడు. అతడు కోల్పోయిన సమస్తమును రెండంతలుగా తిరిగి పొందుకున్నట్లుగా చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు నా గురించి ఏమైనా ఆలోచించుచున్నాడా లేక తలంచుచున్నాడా అని మీరు అనుకొనుచుండవచ్చును. ప్రియులారా, దూర దేశాలలో ఉండి మీరు వాక్యమును వినుచుండవచ్చును. కానీ ప్రభు మీ గురించి ఆలోచన చేయుచున్నాడా? దూర ప్రాంతంలో మీరు ఉండి ఉండవచ్చును. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీ గురించి యోచించుకొనుచున్నాడు. ఈ రాత్రి మీరు ఎక్కడ ఉండి ఉన్నప్పటికీ దేవుడు మిమ్మల్ని ఎరిగి ఉన్నాడు. మీరు ఎటువంటి సమస్యల గుండా వెళుచున్నప్పటికీ దేవుడు మిమ్మను తలంచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఇలాగూ సెలవిస్తుంది, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త సత్యమునకు ఆ పాత్రుడను ఎట్లనగా, నా చేతి కర్రతో మాత్రమే ఆ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. ఈ వచనములో యాకోబు ఏమని తెలియజేయుచున్నాడు? అవును, రెండంతలుగా మిమ్మల్ని ఆశీర్వదించుట కొరకే ఆయన మీ నిమిత్తము ఆలోచన చేయుచున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ చేతిలో ఏమీ కూడా కలిగి ఉండలేకపోవచ్చును, కానీ అయినప్పటికీ రెండంతలుగా దేవుడు మిమ్మును దీవించు నిమిత్తము ప్రభు మీ గురించి తలంచున్నాడు. ఆయన తలంపులు మన తలంపుల కంటే ఉన్నతమైనవిగా ఉన్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ జీవితంలో కూడా రెండింతల దైవాశీర్వాదములను ఎదురు చూడండి. దేవుడు ఎల్లప్పుడూ మీ గురించి తలంచున్నాడని ఎప్పటికీ కూడా జ్ఞాపకము చేసుకొనుచు ఉండండి. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, రెండింతలుగా మమ్మను ఆశీర్వదించుటకు నీ యొక్క బలమైన హస్తము మా మీదికి దిగివచ్చినట్లు చేయము. దేవ, మా జీవితంలో మేము పొందుకున్న అవమానమునంతటికీ ప్రతిగా రెండింతల ఘనతను, రెండింతల ఖ్యాతిని మరియు ఆశీర్వాదమును మాకు నీవు అనుగ్రహించుము. అయ్యా, ఈ రాత్రి మా అవమానమునంతటిని రెండంతలుగా ఆశీర్వాదముగా ఉండునట్లుగా మార్పు చేయుము. అయ్యా, మా శాపములను నీవాశీర్వాదముగా మార్చుము. సకల ఆశీర్వాదములు మా మీదికి రెండంతలుగా దిగివచ్చినట్లు చేయుము. దేవ, మమ్మను నీతిమంతులనుగా మార్చి మా నీతికి తగిన ప్రతిఫలమును ఆశీర్వాదమును మాకు అనుగ్రహించుము. దేవ, నీ హస్తము ఈ క్షణమే మా మీదికి దిగివచ్చినట్లు చేయుము. ప్రభువా, నీ మంచితనాన్ని రెట్టింపు స్థాయిలో అనుభవించడానికి మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయము. దేవ, మా జీవితంలో పనిచేస్తున్న నీ గొప్పతనాన్ని మరియు ఆశీర్వాదాలను మా చుట్టూ ఉన్నవారు చూసి నీ వైపు తిరుగునట్లు చేయుము. అయా, నీ ఆశీర్వాదాలను మా మీద కుమ్మరించుటకు నిత్యము మమ్మను జ్ఞాపకము చేసుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానాలు లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.